Hello friends, నేను మీ భవానీ ప్రసాద్ని. మన ఇళ్లలో జరిగే వివాహాది శుభకార్యములకు మనకు తగిన బడ్జెట్లో ఫొటోస్, వీడియోస్ అందంగా చిత్రీకరించి ఇవ్వబడును. కింద ఫోన్ నెంబర్ ఇచ్చాను ఫ్రెండ్స్, కాల్ చేయండి. Thank you. Hello friends, ఈరోజు మీకు ఒక మంచి 2BHK flat ఒకటి చూపించబోతున్నాను. సెకండ్స్ అనమాట. సెకండ్ సేల్కి వచ్చింది మనకి. చూడండి, గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది అనమాట ఈ ఫ్లాట్ వచ్చి. చక్కగా లిఫ్ట్తో మనకు సంబంధం లేదు, మనకి కిందే ఉంటుంది గ్రౌండ్ ఫ్లోర్లో. అలాగే మనకి కార్ పార్కింగ్ కూడా ఉంది. చక్కగా మన ఇంటి ఎదురుగుండానే కారు పెట్టుకోవచ్చు. అలాగే మన ఇంటి సింహద్వారం వచ్చి ఈస్ట్ ఫేస్ అనమాట, తూర్పు భాగం. చూడండి, లోపల పెద్ద hall and 2 bedrooms and dining hall, kitchen అనమాట. అన్ని విశాలంగా చాలా పెద్ద పెద్దగా ఉంటాయన్నమాట. చూడండి, ఆ ఇంటి ఓనర్ గారు మనకి వీడియో తీసి పంపించారు మన ఛానల్లో పెట్టమని. చూడండి ఫ్రెండ్స్, ఇల్లు అయితే మాత్రం సూపర్గా ఉంది. చక్కగా పెద్ద పెద్ద రూమ్స్ అన్నీ పెద్ద పెద్దగానే ఉన్నాయి మొత్తం. చక్కగా ఒక్కసారి ఎవరైనా సరే చూస్తే కాదనలేరు. ఎందుకంటే ఈ ఏరియాలో రేటు విషయంలో కూడా చాలా తక్కువగా వస్తున్నట్టు అనమాట ఈ ఫ్లాట్ వచ్చి మనకి. పక్కా రిజిస్ట్రేషన్, కాగితాలు కానీ ఏదైనా అన్ని పక్కగా ఉన్నాయి చక్కగా. మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది మనకి ఇంటికి. చూడండి, మనం అసలు ఏమి చేయించుకోవసరం లేదు. చక్కగా ఒక్కసారి క్లీన్ చేయించుకొని పెయింట్స్ చేయించుకుంటే చాలు, హౌస్ మొత్తం సూపర్గా ఉంటుంది హౌస్. మీరు చూస్తున్నంతసేపు మీకే అర్థమవుతుంది కదా. చూడండి ఎలా ఉందో హౌస్, సూపర్గా ఉంది కదా, నీట్గా, ఎక్కడ ఏ డ్యామేజ్ లేదు, చక్క హౌస్ నీట్గా ఉంది కదా ఫ్రెండ్స్. ఈ హౌస్ వచ్చి ఎక్కడో చెప్పలేదు కదా, ఈ హౌస్ వచ్చి మనకి vijayawadaలో ఏలూరు రోడ్లో ఎనికేపాడు అని సెంటర్ ఉంది కదా, ఆ ఎనికేపాడులో డిమార్ట్ అనే పెద్ద షాపింగ్ మాల్ ఉంది. డిమార్ట్కి ఎదురుగుండా, అంటే రోడ్డుకి ఆపోజిట్, డిమార్ట్కి ఆపోజిట్ రోడ్లో అనమాట. మన ఇంటికి మెయిన్ రోడ్లోంచి వాకబుల్ డిస్టెన్స్, అంటే నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఏ అర్ధరాత్రి మనం సిటీ బస్సు దిగినా సరే అక్కడ చక్కగా నడుచుకుంటూ ఇంటికి వెళ్ళిపోవచ్చు, అంత దగ్గర అనమాట. ఈ హౌస్ ఎవరికి వస్తుందో గానీ చాలా అదృష్టం అనే చెప్పాలి. తక్కువలో వస్తున్నట్టే లెక్క. ఓన్లీ 35 లక్షలే చెప్తున్నారు మనకి ఈ హౌస్ వచ్చి. ఈ ఏరియా కూడా చాలా క్లాస్ గా ఉంది, అన్ని ఇండివిజువల్ బిల్డింగ్లు అనమాట. సూపర్ గా చాలా క్లాస్ గా ఉందన్నమాట ఏరియా వచ్చి. చాలా సైలెంట్, ప్రశాంతంగా, అసలు నేను చెప్పలేను, మీరు చూస్తే మీకే అర్థమవుతుంది వచ్చి చూస్తే, అంత బాగుందన్నమాట ఏరియా కూడా వచ్చి. లోపల పెద్ద పెద్ద రోడ్లు, మన ఇంటి ముందు కూడా 40 ఫీట్ రోడ్డు ఉంది చక్కగా. చక్కగా హౌస్ మొత్తం విత్ కబోర్డ్స్ తోనే ఉంది మనకి చక్కగా. అసలు మనం ఏమి చేయించుకోవసరలా, అంత బాగుందన్నమాట friends. House total square feet వచ్చి 1150 స్క్వేర్ ఫీటు, ప్లింత్ ఏరియా వచ్చి 950 స్క్వేర్ ఫీట్ అనమాట. కార్ పార్కింగ్కి 100 స్క్వేర్ ఫీటు, కామన్కి 100 స్క్వేర్ ఫీట్ ఉంది. అలాగే మనకి అన్డివిడెండ్ షేర్ వచ్చి 34 గజాలు స్థల రూపేణా రిజిస్ట్రేషన్ చేస్తారు. మన కాస్ట్ వచ్చి 35 లక్షలు అని చెప్పాను కదా, మనం నెగోషియేషన్గా మాట్లాడుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ హౌస్ మాత్రం రోడ్డుకి చాలా దగ్గరగా ఉంది ఫ్రెండ్స్. ఎక్కడికో లోపలికి వెళ్ళి ఉంటేనే 45 లక్షలు 50 లక్షలు ఆ రేంజ్లో చెప్తున్నారు ఈ ఎనికేపాడులో కూడా. అలాంటిది మనకి వాకబుల్ డిస్టెన్స్ ఓన్లీ ఒక 100 మీటర్స్ దూరంలోనే ఉంటుంది అనమాట హౌస్ వచ్చి మనకి మెయిన్ రోడ్ నుంచి. అందుకనే అసలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఒకసారి చూడండి వచ్చి, అప్పుడు మీకే అర్థమవుతుంది నేను చెప్పిన కరెక్టే అని. ఏమంటారు, వస్తారు కదా ఫ్రెండ్స్? మనకి ఎనికేపాడు సెంటర్లోనే అను హాస్పిటల్ అని పెద్ద హాస్పిటల్ ఉంది. అలాగే ఎనికేపాడు సెంటర్ నుంచి తాడిగడప వెళ్ళే రోడ్లో కామినేని హాస్పిటల్ కూడా ఉంది, పెద్దది multi speciality hospital. Anu hospital కూడా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అనమాట. అలాగే షాపింగ్ మాల్స్ దగ్గరగా ఉన్నాయి. అలాగే మనకి SRK engineering college, Chaitanya schools, ఇంకా కాలేజెస్ అన్ని దగ్గరగానే ఉన్నాయి. ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ లోనే అవన్నీ చక్కగా. సూపర్ బంపర్ ఆఫర్ అనమాట మనకి ఈ ఫ్లాట్. ఎవరికి దొరికిద్దో కానీ చాలా అదృష్టం అనే చెప్పాలి. చూద్దాం ఎవరికి వస్తుందో. వీడియో అంతా చూసిన తర్వాత కింద ఫోన్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. మీకు ఫ్లాట్ దగ్గర తీసుకెళ్ళి చూపిస్తాము. Okay friends, thank you. Please subscribe my channel friends.